అందరికీ జై భీమ్. నేను మీ మేడి వాసుదేవ్, బహుజన్ సమాజ్ పార్టీ నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. అయితే ఈ మధ్య కాలంలో, ఈ మధ్యన జరిగినటువంటి ఎల్లారెడ్డి గ్రామంలో ప్రధాన వివాదంగా మారినటువంటి సోమసముద్రం చెరువు మట్టి గురించి వెళ్ళి చెప్పడానికి మేము మీ ముందుకు రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ఎల్లారెడ్డిగూడెంలో సోమసముద్రం మట్టి, చెరువు మట్టిని ఎందుకు ఆపుతున్నారు, దేనికోసం ఆపుతున్నారు, దీనివల్ల ప్రయోజనం ఉందని చాలా మంది కూడా తెలియదు. దాని గురించి చిన్న వీడియో చేసిన మిత్రులారా. అయితే చెరువు మట్టిలో, ముఖ్యంగా చెరువు మట్టిలో చెరువు మట్టి ఎట్లా, మొదటగా చెరువు మట్టి ఎట్లా తయారవుతుందంటే, ఒక దాదాపు 100 నుంచి 50 సంవత్సరాలు అనేక ప్రాంతాల నుంచి వర్షపు నీటి ద్వారా వచ్చినటువంటి భూమి పై పొర ఉన్న ఏదైతే ఉందో అది వచ్చి ఒక దగ్గర జమ అయ్యి అక్కడ నిల్వ ఉండడం ద్వారా కొన్ని సంవత్సరాల తర్వాత చెరువు మట్టి తయారవుతుంది. ఆ చెరువు మట్టిలో నత్రజని, భాస్వరం, పొటాషియం, అనేక రకాలైనటువంటి పోషకాలు, ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా ఉంటాయి. దీని ద్వారా ఏమవుతుందంటే రైతుకు చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట ఈ పోషకాల ద్వారా. దీని ద్వారా ఏమవుతుందంటే రైతులకు కృత్రిమ వ్యవసాయం కాకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడానికి నల్ల మట్టి అనేది ఉపయోగపడుతుంది. చాలా మందికి దీన్ని కేవలం నల్ల మట్టి లాగానే భావిస్తున్నారు, కానీ ఈ నల్ల మట్టి ఇది చాలా విలువైన మట్టి, చాలా సారవంతమైన మట్టి. ఈ మట్టిని కనుక మన రైతులు మన చిలకలకు, మన పొలాలలో కొట్టించుకుంటే ఆ రైతులు పంట దిగుబడి పెరగడం కాక రైతులు ఆ వ్యవసాయంలో వృద్ధి చెందడం కూడా జరుగుతుంది. అయితే దాన్ని ఉద్దేశం చేసుకుని మేము ఈ మట్టిని ఆపినాం. కానీ ఈ మట్టిని ఆపడానికి మేము ఎలాంటి, ఈ మట్టిని ఆపే విషయంలో మేము ఎలాంటి లాభాపేక్షలకు గురి చేయలేదు. మమ్మల్ని ఎంతో మంది ఎన్నో రకాలుగా మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసారు. అయినా కూడా ఎక్కడ కూడా మేము విశ్రమించకుండా ఎల్లారెడ్డి బహుజన్ సమాజ్ పార్టీ, అదేవిధంగా మహాసేన యూత్ సభ్యులు, మరి అదేవిధంగా ఎంఆర్పిఎస్ సభ్యులు, ఇంకా కొంతమంది బీసీ యువకులు, గ్రామ యువకులు అందరూ కూడా కలిసి ఇక్కడ మట్టిని ఆపడంలో ప్రధాన పాత్ర పోషించారు. నిజంగా వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇంకో విషయం చెప్పాలంటే మిత్రులారా, ఇప్పుడు మన ఎల్లారెడ్డి గ్రామంలో ఉన్నటువంటి చెరువు మళ్ళా ఇంకొక వ్యక్తి 6 ఎకరాలకు పర్మిషన్ తీసుకుని వచ్చిండు, వస్తుండు. అయితే ఆ 6 ఎకరాలు పర్మిషన్ తీసుకుని ఆ మట్టిని కొట్టుకుపోయే ప్రయత్నం జరుగుతుంది, మళ్ళీ జరగబోతుంది. అయితే ఇక్కడ 6 ఎకరాల కనుక మట్టిని తీసుకుపోయి కొట్టుకపోతే కనుక మన నార్కట్పల్లి, ఒకసారి అందరూ కూడా నార్కట్పల్లి చెరువు చూడండి. నార్కట్పల్లి చెరువు గతంలో చాలా నిండు కుండలాగా ఉండేది, అప్పుడు నల్ల మట్టితో కూడుకొని. కానీ ఇప్పుడు దాన్ని కూడా మట్టిని తీసుకుపోవడం వల్ల అన్ని గులకరాలుగా ఏర్పడి అసలు అక్కడ చేపలు వేస్తే చేపలు కూడా బతకని పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ రైతులకు కానీ ఆ మత్స్యకారులకు కానీ ఏ మాత్రం ఉపయోగకరంగా లేని చెరువు ఏదైతే ఉందో అది నార్కట్పల్లి చెరువు. అదేవిధంగా మన ఎల్లారెడ్డి గ్రామంలో ఉన్నటువంటి సోమసముద్రం చెరువు కూడా అలా తయారు కాబోతుంది మిత్రులారా. రేపు వచ్చినటువంటి ఈ 6 ఎకరాలకు పర్మిషన్ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి కనుక మట్టి తీసుకోకపోతే అంత దుర్భరమైన పరిస్థితి ఏర్పడుతుంది. మన మత్స్యకారులు ఏమంటున్నారంటే మాకు చెరువు పూడిక జరుగుతుంది, ఈ చెరువు పూడిక జరగడం వల్ల మేము చేపలు పెంచుకుంటాం అంటున్నారు. వాస్తవమే, చెరువు పూడిక జరగాలి. చెరువు పూడిక జరిగిన తర్వాత చేపలు పెంచుకుని మత్స్యకారులకు, చేపలు పెంచుకుని వాళ్ళు ఉపాధి పొందాలని మేము కూడా అందరం కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. కానీ మేము ఏమంటున్నామంటే ఈ చెరువు సంపద ఏదైతే ఉందో, ఈ చెరువు మట్టి ఏదైతే ఉందో ఈ గ్రామ ప్రజలకే దక్కాలి. అది ఏ విధంగా అంటే ఈ చెరువు మట్టిని తీసుకుపోయి మన రైతులు కొట్టుకుంటే కనుక వాళ్ళు సారవంతంగా నేలలు తయారయ్యి భూమి సారవంతంగా తయారవుతుంది. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే మన ట్రాక్టర్ సోదరులకు, మన ఊళ్ళో ఉన్నటువంటి ట్రాక్టర్లకు ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా మన వడ్డెర సోదరులకు జేసీబీ వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా రైతులకు ఉపాధి కలుగుతుంది. ఇలా ఇన్ని రకాలుగా ఉపయోగాలు కలుగుతాయి. కనుక ఈ చెరువు మట్టి అనేది మనం చాలా విలువైన మట్టిగా భావించి ఈ చెరువు మట్టి భవిష్యత్తులో రైతులు ఇప్పుడు కనుక తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో రైతులకు ఈ చెరువు మట్టి విలువ తెలిసి ఖచ్చితంగా తమ మట్టిని వాళ్ళ పొలాల్లో కొట్టుకోవడానికి ముందుకు వస్తారు. తద్వారా కొంచెం రైతులకు అవగాహన కలిసి కూడా వస్తుందని మీకు తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఈ ఎల్లారెడ్డిగూడెంలో బహుజన్ సమాజ్ పార్టీ ఎంత దుర్భరమైన పరిస్థితి ఏర్పడ్డా, ఎంత క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా సరే అమ్ముడు బోదు, అమ్మదు, మాట తప్పదు, మడమ తిప్పదు, ఎవ్వరికి భయపడదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే తాను వెళ్ళే మార్గం సరైందని భావిస్తే లక్ష్యం చేరేంత వరకు విశ్రమించదు. ఇక్కడ ఈ బహుజన్ సమాజ్ పార్టీ గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న అన్యాయాల మీద మా మిత్రులందరూ కూడా పోరాటం చేస్తున్నారు. వీళ్ళని ఇప్పుడు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈ మా బహుజన రథసారథులకు బ్రహ్మరథం పట్టి వాళ్ళని గెలిపించి ఈ 70 సంవత్సరాలు మన ఎల్లారెడ్డిగూడ గ్రామంలో స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా కానీ ఎంతో మంది సర్పంచులు మారినా కానీ మనం అభివృద్ధికి నోచుకున్నటువంటి మన ఎల్లారెడ్డిగూడ గ్రామం ఏదైతే ఉందో అనేక రకాలైనటువంటి నిలిచిపోయిన పనులన్నిటి కూడా శ్రీకారం చుట్టడానికి, అభివృద్ధి చేయడానికి బహుజన సమాజ్ పార్టీ నాయకులుగా, మేము నాయకులం కాదు, ఈ గ్రామానికి సేవ చేయడానికి వచ్చినటువంటి సేవకులుగా భావించి మేము ఈ గ్రామానికి వస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తారని, ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జై భీమ్ తెలియజేస్తున్నాను.